హాయ్, నమస్తే అండి. ఈరోజు మనం బాగా వెదర్ చలిగా ఉంది కదా, మంచిగా స్నాక్ చేసుకుందాం. బెండకాయలతోటి స్నాక్ చేస్తున్నాను నేను. బెండకాయలు చూడండి, ఈ సైజులో తెచ్చుకోవాలి, లేతగా ఉండాలి. చూడండి, ఇలా లేతగా ఉండాలి. ఇప్పుడు వీటిని మనం కడుక్కుందాం. సైజు మాత్రం అన్నీ ఒకటే సైజులో ఉండాలి బెండకాయలు. ఉప్పేస్తున్నా, మంచి ఒక టూ త్రీ టైమ్స్ కడుక్కోండి. కడిగి తెచ్చేసుకున్నాను, మంచి ఉప్పుతో కడిగి. ఇప్పుడు వీటిని దీంట్లో వేసేసుకుందాం. మంచిగా తుడుచుకో. ఇప్పుడు ఈ బెండకాయలని ఇలా కోసుకోవాలి. ఇవి తీసేయాలి. ఇలా కొంచెం లోపలికి కోసుకోండి. ఇట్లా ఇవి తీసేయాలి. మీకు కావాలంటే విత్తనాలు తీసేసుకోవచ్చు, లేదా ఉంచుకోవచ్చు. నువ్వులు వేయించుకుందామండి. స్టవ్ వెలిగించాను, సిమ్ మీద పెట్టాను. నువ్వులు వేయించుకుందాం. ఈ కాసిన వేసేస్తాను. ఒక ముప్పావు బౌలు నువ్వులు మీద వేయించుకోండి. ఎగిరి పడతాయి వేగుతుంటే. మంచిగా వేగినాయి చూడండి, గుల్ల విడిచినాయి. తీసేస్తున్నాం. వేయించి నువ్వులు దీంట్లో పోసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో మనం కారం వేసుకుందాం. మీకు ఎంత ఇష్టమో అంత వేసుకోండి. రెండు స్పూన్లు వేసాను నేను. ఉప్పు కొంచెమే పడుతుంది, ఎక్కువ పట్టదు. ఒక ముప్పావు స్పూన్ ఉప్పు. వీటన్నిటిని కలుపుకుందాం. దీంట్లో మీరు గరం మసాలా కావాలంటే వేసుకోవచ్చు, చాట్ మసాలా, గరం మసాలా. నేను న్యాచురల్గా చేస్తున్నాను. ఇది ఇవి ఇప్పుడు చల్లారింది. దీన్ని మిక్సీ వేసుకొని వస్తాను, పౌడర్ చేసుకొని వస్తాను. మిక్సీ పట్టుకొని వచ్చాను ఈ పౌడర్ని. నువ్వులు, కారం, ఉప్పు. మీరు ఎంత కావాలంటే అన్ని మసాలాలు వేసుకోవచ్చు దీంట్లో. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం నిమ్మకాయ రసం పోసుకుందాం, కలిపేసేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకుందాం. మొత్తం అంటేటట్టు కలుపుకోవాలి నిమ్మకాయ రసం. ఇలా కలుపుకున్న దాన్ని స్టఫింగ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఉంది కదా, ఇట్లా విడ విడగొట్టేసి ఈ ఈ ముద్దను దీంట్లో పెట్టాలి. ఎంత బాగుంటుందో అంటే చెప్పలేను. ఇట్లా లేతగా బెండకాయలు వచ్చినప్పుడల్లా చేస్తాను నేను ఇది. ఇంకొకటి పెట్టి చూపిస్తా ఉన్నాను. మనం విత్తనాలు కూడా తీయక్కర్లేదు అసలు, లేతగా ఉంటాయి కదా. చూడండి ఎలా తీస్తాం, తీయలేం.
ఇట్లా కొంచెం టైట్గానే కలుపుకోవాలి పౌడర్. ఇప్పుడు మనం కలుపుకున్న పిండి అంతా ఇలా stuff చేసుకోవాలి బెండకాయలలో. ఇప్పుడు మనం దీంట్లోకి శనగపిండి వేసుకుందాం. ఇది కొన్నది కాదండి, మిల్లు పట్టించింది. ఫైవ్ స్పూన్స్ నిండా వేసా దీంతో, పెద్ద స్పూన్ కొంచెం కొంచెం ఉప్పు వేస్తున్నాను, కొంచెం కారం వేస్తున్నాను, ఒక స్పూన్ వేస్తున్నాను, ఒక స్పూన్ బియ్యపిండి, సోడా ఉప్పు పావు స్పూన్. మనం ఏ స్నాక్ చేస్తున్నామో మీకు తెలిసిందా ఇప్పుడు? బెండకాయ bajji. ఇప్పుడు మనం వాటర్ పోసేసుకుందాం. కన్సిస్టెన్సీని బట్టి వాటర్ పోసుకోవాలి. కొంచెం వాటర్ పోస్తాను. జాగ్రత్తగా కలుపుకోవాలి, కొంచెం జారు కాకూడదు. ఆయిల్ వేస్తున్నాను, స్టవ్ వెలిగించాను. ఉంచుకోవాలి, వేసేద్దాం. సిమ్ మీద పెట్టుకోవాలి. ఎలా వచ్చినాయో చూడండి, ఎంత బాగున్నాయి కదా. ముందు హైలో పెట్టేసుకొని కొంచెంసేపు అయిన తర్వాత తగ్గించుకోవాలి వేసే ముందు. తర్వాత చిన్నగా ఒక మూడు నాలుగు సెకండ్ల తర్వాత కొంచెం హై మీద పెట్టుకోవాలి. చక్కగా వేగినాయి, ఇంకా తీసేస్తున్నా. చూడండి ఎంత బాగున్నాయో. ఇలా వేరే గరిటెలో తీసుకోండి, ఆయిల్ ఏమైనా ఉంటే జారిపోతుంది. చక్కగా వేగినాయండి, ఇవి కూడా తీసేస్తున్నా. ఇట్లా తీసేసి ఇట్లా వేసుకో, ఇట్లా వేసుకో. ఇవ్వండి బెండకాయ బజ్జీలు. ఎలా ఉన్నాయి బెండకాయ బజ్జీలు? ఒక్కటి చూసి ఒక్కటి తిని చూసి చెప్తాను. చూడండి ఎంత బాగున్నాయో, మామూలు అబ్బబ్బబ్బా. బెండకాయ స్మెల్ తోటి, నువ్వుల పొడితోటి, మంచిగా ఉప్పు ఉన్న నిమ్మకాయ కలిపితే టేస్ట్ ఎలా ఉంటుందండి, అస్సలు అద్దరిపోయే టేస్ట్ కదా, మామూలు లేదండి. చాలా చాలా బాగుంది. నేను చెప్పినట్టు కాదు, మీరు చేసుకుని తిని ఎలా ఉందో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోటి తీసుకున్నా అండి, మామూలు లేదు, ట్రస్ట్ మీ, చాలా చాలా బాగుంది.